దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి కొన్ని మాటలు మనం ఈరోజు క్లుప్తంగా ధ్యానం చేద్దాం. మరలా వచ్చును అన్న అంశాన్ని ఈరోజు మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. మరలా వచ్చుట అనే విషయము దేని గురించి అంటారు? మరలా వచ్చేది ఏమిటంటారు? పోయిన ఆస్తియా, పోయిన బుద్ధ, పోయిన వ్యక్త, ఏమిటి మరలా వచ్చేది అన్న విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. దానియేలు గ్రంథంలో 4వ అధ్యాయం 36వ వచనం.
ఆ సమయమందు నా బుద్ధి మరలా నాకు
ఆ సమయమందు నా బుద్ధి మరలా నాకు వచ్చెను. ఈ మాట చెప్పింది ఎవరంటే బబులోను రాజు అయిన నెబుకద్నెజరు రాజు చెబుతున్న మాట. ఇప్పుడు బుద్ధి రావటం ఏమిటి అంటే, మొదట దేవుడు నెబుకద్నెజరు రాజుకు మహద్దశ ఇస్తే గర్వించాడు. దేవుని పట్ల కృతజ్ఞత లేనివాడుగా, దేవుణ్ణి స్తుతించక, దేవుని పట్ల నమ్మకం కలిగి ఉండక జీవిస్తూ గర్విస్తూ ఉన్న సమయంలో దేవుడు దర్శనం ద్వారా తెలియపరిచాడు. దర్శనములో ఎవరు వచ్చారు? బబులోను రాజు నెబుకద్నెజరు రాజు గారి దర్శనములో వచ్చింది ఎవరు? వచ్చిన ఆయన వచ్చి చెప్పింది ఏమని చెప్పారు? జాగరూకుడగు పరిశుద్ధుడు పరలోకము నుండి దిగి వచ్చాడు అన్న దర్శనములో ఎవరొచ్చారు? జాగరూకుడగు పరిశుద్ధుడు ఎక్కడి నుంచి వచ్చాడు? పరలోకము నుండి దిగి వచ్చాడు. ఏమని ప్రకటించాడు? పశువులతో పాలు పొందనిమ్మని, అలాంటి పరిస్థితి కలిగిద్దని సెలవిచ్చాడు. ఆ దర్శన భావం చెప్పినటువంటి దానియేలు బబులోను రాజు గారికి చెప్పిన పరిష్కారం మార్గం ఏమిటి? చెప్పటం లేదు. నీ పాపాలు మాని నీతి న్యాయములు అనుసరించి నువ్వు బాధ పెట్టిన వారు యందు కరుణ చూపిస్తే నీకున్న క్షేమము ఎప్పుడు ఇక మీదట కూడా ఉంటుంది. లేకపోతే మాత్రం, గర్విస్తే మాత్రం పశువుల గడ్డి మేయాల్సి వస్తుంది అన్న విషయము జాగరూకుడగు పరిశుద్ధమైన దూత చెప్పాడు. 4వ అధ్యాయంలో ఉంటుంది. 20 చదువు.
మరియు నేను నా పడక మీద పండుకొని ఉండి నా మనస్సును దర్శనము చూచుచుండగా, జాగరూకుడగు పరిశుద్ధుడు ఆకాశం నుండి దిగివచ్చి ఈలాగు బిగ్గరగా ప్రకటించెను.
అక్కడ ఆకాశం నుంచి అని చెప్తున్నాడు ఆయన. ఇంకొంచెం కిందకు వస్తే పరలోకము నుండి
ఈ ఆజ్ఞ జాగరూకుడగు దేవదూత ప్రకటించెను.
జాగరూకుడగు పరిశుద్ధుడు పరలోకము నుండి దిగి వచ్చి ప్రకటించాడు. ఏమని?
మహోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యములకు అధికారి అయి
దేవుడే ప్రపంచానికి రాజు, సుప్రీం ఆయనే, చక్రవర్తి ఆయనే. ఈ వచ్చినటువంటి అధికారాలన్నీ కూడా ఆయన ఇస్తే వచ్చినవే. ఎవరు గెలిచినా ఆయన కృప ద్వారా గెలవటమే, ఏ అధికారం ఇచ్చినా ఆయన ఇస్తే రావటమే. ఆ సత్యాన్ని అందరూ తెలుసుకోలేరు, తెలుసుకోవాలి నువ్వు అని నెబుకద్నెజరుకి కలలో దర్శనం. చదువమ్మ.
తానెవరికి అనుగ్రహింపనిచ్చి
ఆయన ఎవరికి ఇవ్వాలంటే ఆయనకి ఇస్తాడు.
తాను అనుగ్రహించిననియు ఆయా రాజ్యములపైన అత్యల్ప మనుషులందరూ తెలుసుకున్నట్లు ఇలాగు
మనుషులందరూ తెలుసుకోవాలి. ఎలాగూ? చదువమ్మ.
బెల్షస్సరు, నెబుకద్నెజరు నా కలకు దర్శనం ఇదే.
ఇది అని దానియేలుకి చెప్పాడు.
తప్ప రాజ్యములో మరి ఏ జ్ఞాని దాని
అప్పుడు ఆయన అన్నాడు,
పరిశుద్ధ దేవతల ఆత్మ ఉంది కనుక నీవే దాన్ని చెప్ప.
27 చదువమ్మ.
రాజా,
నేను చెప్పే ఆలోచన సలహా మీ దృష్టికి అనుకూలమైతే
ఒకవేళ నువ్వు పాపములు మాని
నీ పాపములు మాని నీతి న్యాయములను అనుసరించి నువ్వు బాధ పెట్టిన వారు యందు కరుణ చూపితే నీకున్న క్షేమము ఎప్పటికీ నిలిచి ఉంటది. ఇప్పుడే కాదు, ఎప్పటికీ నిలిచి ఉంటది. లేని పక్షములో నువ్వు పశువుల గడ్డి మేయవలసి వస్తుంది అని చెబితే నెబుకద్నెజరు రాజుకి భయం వచ్చింది. భయముతో 12 నెలలు భయంగానే ఉన్నాడు. తర్వాత భయం తీరిపోయింది, అతిశయపడ్డాడు. 29వ వచనం.
బబులోను 12 నెలలు గడిచిన
12 నెలలు గడిచిన తరువాత
తన రాజధాని
ఆ రాజధాని యగునటు బబులోను నగరములో సంచరిస్తున్నాడు రథం మీద.
బబులోను నీ మహావిశాల
ఆ విశాలమైన నగరాన్ని చూసుకొని అతిశయపడ్డాడు. నా బలం బట్టి కదా, నా నామ ఘనత కొరకు కదా నేను కట్టించింది కదా అని తనలో అనుకుంటమే చేశాడంతే.
రాజు నోట నుండి మాట
ఆ మాట అంతే. ఆ ఆకాశము నుంచి స్వరం వినపడింది. ఆ రాజ్యము పోయింది, తరిమారు.
పశువుల వలె గడ్డి మేసెను.
అది పశువుల బుద్ధి వచ్చింది, పశువుల మనసు వచ్చేసింది, పశువుల మధ్యకి వెళ్ళిపోయాడు. 33వ వచనం.
ఆ గడియలోనే అలాగున నెబుకద్నెజరునకు సంభవించెను. మానవులలో నుండి అతని తరిమిరి.
తరిమేశాడు.
పశువు వలె గడ్డి మేసెను.
ఆ పశువుల మనసు వచ్చేసింది, మనుషుల మనసు లేదు ఇప్పుడు. మనిషి బుద్ధి పోయింది, పశువుల బుద్ధి వచ్చింది. గడ్డి మేస్తున్నాడు పశువులతో. ఆయన కూడా పశువు అనుకుంటున్నాడు, గడ్డి మేస్తా ఉన్నాడు. ఆ విధంగా ఎన్ని కాలాలు జరిగింది? బెత్తమేదరా, 7 కాలాలు జరిగింది. అక్కడే చెప్పాడు 7 కాలాలు జరుగుతుందని. ఆ 7 కాలాలు జరిగిన తర్వాత ఇప్పుడు ఆయన చెబుతున్న మాట, నా బుద్ధి మరలా నాకు వచ్చెను, మరలా మానవ బుద్ధి వచ్చింది. అప్పుడు కళ్ళు ఆకాశము తట్టు ఎత్తినవి. ఆయన్ను ఘనపరిచాడు, స్తుతించినాడు. అప్పుడు మరలా మానవ బుద్ధి వచ్చింది కదా. బుద్ధి పోయింది, బుద్ధి వచ్చింది. మనం అతిశయపడితే, గర్విస్తే మన పరిస్థితులు తారుమారవుతాయి కదా. పశువులు మనసు కలిగి ఉండకూడదు. పశుప్రాయులు ఏమంటారండి? 92వ కీర్తన 6వ వచనం.
వారు గ్రహింపరు. వివేకులు
ఆ పశుప్రాయులు దేవుని కార్యాలు వివేచించరు, గ్రహింపు ఉండదు. మనం ఎన్ని దేవుని కృపను బట్టి, దేవుడు చేయబట్టి అన్న గ్రహింపు లేనివాడుగా నెబుకద్నెజరు రాజు గారు ఉన్నాడు. దేవుడు తెలియచేసిన మానవులందరూ తెలుసుకోవాల్సింది దేవుని వల్ల జరిగిన కార్యాలని తెలియచేసిన అతిశయపడి నష్టపడ్డాడు. ఒక్కోసారి మంచి మంచి భక్తులు అనుకున్న వాళ్ళు సైతం పశుప్రాయులుగా మారుతారు. అన్నీ తెలిసిన వాళ్ళు కూడా. ఆసాపు మంచి కీర్తనాకారుడు, 12 కీర్తనలు రాశాడు. అతన్ని చూసి దేవుణ్ణి నమ్ముకోకుండా ఉన్న వాళ్ళకి బాగా ఆస్తులు సంపాదించుకుంటున్నారు, హాయిగా ఉంటున్నారు, వారికి కష్టాలు లేవు, బాధలు లేవు, దేవుణ్ణి నమ్ముకున్న నాకు కష్టాలు వస్తున్నాయి అన్నటువంటి తలంపు వచ్చి హృదయములోకి ఆయన పశువులా మారిపోయాడు. 73వ కీర్తనలో అంటాడు, 21వ వచనం.
నా
ఆ హృదయంలోకి ఏమొచ్చిందంటే అసూయ వచ్చింది. ఏమయ్యాడు? తెలివి లేని పశుప్రాయుడునైతే. చూసావు, నిజంగా మనుషులు మృగాల్లాగా మారుతున్నారు. నిజంగా నా చిన్న పిల్లని తీసుకెళ్ళి అత్యాచారం చేసి చంపేశారు. ఎంత భయంకరమో కదా. పశువుల్లా మారుతా ఉన్నారు. అయితే ఈయన చేసిన మంచి పని ఏమిటంటే, దేవుని సన్నిధికి వెళ్ళి ధ్యానం చేసినప్పుడు దేవుడు వారి యొక్క అంతం ఎలా ఉంటుందో చూపించాడు. వారు నిమిషం మాత్రములోనే నశించిపోతారు. ఇప్పుడు కనపడతారు, కాంచేపు ఉంటే కనపడరు. క్షణం మాత్రంలోనే లయమవుతారు. మనకు ఆ స్థితి ఉండదు. అది తెలిసేలకే అప్పుడు ఆయన బుద్ధి మరలా వచ్చేసింది. నాకు దేవుడుండగా నాకు ఏమి వద్దు అని అనుకున్నాడు ఆయన కదా. పశుప్రాయులు బుద్ధిహీనులు ఎప్పుడు మారుతారో, ఎప్పుడు దేవుని కార్యాలు గ్రహిస్తారో, తను పుట్టించినటువంటి దేవుణ్ణి, సృష్టికర్త అనే దేవుణ్ణి విడిచిపెడతా ఉన్నారు. అర్థం లేని ప్రయత్నాలు చేస్తున్నారు. అర్థము కాక దేవుళ్ళలోకి వచ్చి కూడా తొలగిపోయేవారుగా ఉంటున్నారు. 94వ కీర్తనలో 8వ వచనం చూద్దాం.
జనులలో పశుప్రాయులారా,
జనుల్లో పశువులాగా జీవించేవారు, దేవుడు లేడనేవాళ్ళు, దేవుని విడిచిపెట్టిన వాళ్ళు. ఆలోచించండి, బుద్ధి లేనోళ్ళు
బుద్ధిహీనులారా, మీరెప్పుడు
ఎప్పుడు మారుతారు? ఎప్పుడు మరలా వాళ్ళకి మానవ మనసు వస్తుంది, పశువు మనసు పోతుంది, బుద్ధిహీనత పోతుంది. నిజంగా బుద్ధిహీనత వల్ల దేవునికి దూరం అవుతా ఉన్నారు. ఏమ్మా అందుకే అంటారు సామెత కదా, బుద్ధి గడ్డి మేస్తుంది అని చెప్తారు పెద్దలు. వెరీ గుడ్, సామెతలు తెలుసురా నీకు నిజంగా. బుద్ధి లేనటువంటి కుమారుడు తండ్రికి దూరం అయిపోయి దుర్వ్యసనాలకు, దుర్వ్యాపారాలకు లోనై అంతా పోగొట్టుకొని ఆఖరికి ఏమి లేని వాడై మంచి ఉన్నతమైన స్థితిలో ఉండవలసిన వాడు పందులు మేపే ఉద్యోగంలో చేరే పరిస్థితికి వచ్చాడు. తినటానికి కూడా ఏమీ లేక పందులు తినే పొట్టును తినగోరాడు. పశువుల పందుల్లా పొట్టు తినాలని ఆశపడితే అది కూడా అతనికి దక్కలేదు. అప్పుడు అతనికి వచ్చింది బుద్ధి. లూకా సువార్త 15వ అధ్యాయం ఏమ్మా 16 చదువమ్మ.
అయితే వాడు పందులు తిను పొట్టులో తన కడుపు నింపుకొని ఆశపడిన
ఇంత ఇబ్బంది కలిగితే కానీ, ఈ స్థితి కలిగితే కానీ అతనిలో మార్పు రాలేదు, బుద్ధి రాలేదు.
వానికేమీ ఇవ్వలేదు ఎవడు. అయితే బుద్ధి వచ్చిన
వాడికి ఇప్పుడు వచ్చింది బుద్ధి.
వాడు నా తండ్రి
బుద్ధి వచ్చిన ఆ కుర్రోడు ఏమి గుర్తించాడు? ఆ తండ్రి సహవాసం యొక్క విలువ తెలుసుకున్నాడు. పరలోకానికి విరోధంగా తాను పాపం చేశానని తెలుసుకున్నాడు. తను పోగొట్టుకున్న స్థితిని గురించి అర్థం చేసుకున్నాడు. ఏం పోగొట్టుకున్నాడు? కుమారత్వాన్ని పోగొట్టుకున్నాడు కదా. ఎలాంటి స్థితిలో ఉండవలసిన వాడు కదా, కేవలము తండ్రికి దూరమై ఈ కష్టాలు, ఈ బాధలు, ఈ సమస్యలు, ఈ వేదనలు, ఈ ఇబ్బంది, ఈ బ్రతుకు దేనివల్లంటే తండ్రికి దూరం అవ్వటం వల్ల. అయితే వాడు బుద్ధి తెచ్చుకున్నాడండి, ఆ పరిస్థితిని అర్థం చేసుకున్నాడండి. వాడు లేచి వచ్చాడు కదా, లేచి వచ్చాడు, తండ్రి దగ్గరికి వచ్చాడు, తండ్రితో ఒప్పుకుంటున్నాడు. 18వ వచనం.
నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుట పాపము చేసి
అది పరలోకానికి నిజంగా మనం చేసే ప్రతి పాపము దేవుని విడిచిపెట్టామనుకుంటున్నాం, కానీ కొందరు అది పరలోకానికి విరోధంగా చేసిన పాపం. పరలోకం ఎలా వెళ్ళగలుగుతారు? ఎంత పరలోకపు విలువను గుర్తించనటువంటి జీవితం అది కదా. లోకాచారాలు అనేటువంటి విధానముల్లో సహవాస దోషం వల్ల తెలియక దేవుని సహవాసాన్ని విడిచి వెళ్ళిపోయిన స్థితి భయంకరం. పరలోకానికి విరోధంగా చేశాను కాబట్టి నేను కుమారుడు అనిపించుకుంటానికి యోగ్యుడు కాదు, నీ పని వారిలో ఒక్కనగానైనా పెట్టుకో. ఒక్కోసారి అనిపిస్తుంది బయట వస్తా, ప్రభువా అక్కడ శుభ్రం చేసే పనే నాకు ఏ పరలోకం ఉంటే చాలు నాకు, అయినా అక్కడ డస్ట్పడిద్దా దోబడిద్దా, నేను ఓడవలసిన పని ఉంటుందా అనిపిస్తుంది మళ్ళీ. చిన్న పని అయినా పరలోకంలో ఉంటే చాలు.
అనిపిస్తుంది నిజంగా. మన బుద్ధి అలాంటి దేవునికి విరోధంగా తప్పు చేయకుండా హెచ్చరిక చేస్తూ ఉంటుంది. లేకపోతే అందరం ఉప్పు కారాలు తినేవాళ్ళమే, అందరికీ కోరికలు ఉంటాయి, ఆశలు ఉంటాయి. ఇంకా దేవుణ్ణి నమ్ముకున్న వారికే సాతాను పెట్టే ఎరలు ఎక్కువ. ముందేస్తాడు, సౌందర్య రాసులు తీసుకొచ్చి ముందు పడేస్తాడు. సంసోను అంత బలాఢ్యుడైనా కూడా కళ్ళ విషయంలో బలహీనుడే కదా, నేత్రాశ విషయంలో బలహీనుడే కదా. ఎంతటి వారైనా కాంతకు దాసులే అంటారు కదా కవులు. ఎంతటోళ్ళైనా సరే, ఎంత భక్తి పరులైనా సరే, నాజీరు చేయబడి అభిషేకించబడి కదా, పరిశుద్ధాత్మ నింపుదల కలిగి సింహాన్ని సైతం కూడా చీల్చి వేసినటువంటి సింహబలుడు దేవుడు ఎడబాశాడు. శక్తి పోయింది, నాజీరు వ్రతాన్ని పోగొట్టుకున్నాడు. అమ్మాయి విషయములో అమ్మాయిని ఆశించి, దెలీలాని ఆశించి, ఆ దెలీలాను మంచిదా? మంచిది కానే కాదు. ఇతను నాశనాన్ని కోరుకున్న వ్యక్తే, ఇతను అంతు చూడాలనుకున్న వ్యక్తే, డబ్బు కాశపడిన వ్యక్తే, సర్దార్లు ఇచ్చే ఫిలిస్తీ సర్దార్లు ఇచ్చే డబ్బుకి కక్కుర్తి పడిన వ్యక్తే. అలాంటి వ్యక్తి దగ్గర చేరి తన జీవితాన్ని పాడు చేసుకున్నాడు. ఇప్పుడు గుడ్డివాడయ్యాడు, అందరికి వేడుకయ్యాడు, అందరూ నోర్లు తెరుస్తున్నారు, అందరు ఎగతాళి చేస్తున్నారు. సంసోను పేరు ఉచ్చరించటానికి కూడా భయపడిన జనాంగం హేళన చేస్తున్నారు. నవ్వులు పాలు కావలసిన పరిస్థితి వచ్చింది. పశ్చాత్తాపం కలిగింది. ప్రభువా, ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోనైనా, ఈ ఒక్కసారి నన్ను బలపరచు అంటే పోయిన బలం మరలా తిరిగి వచ్చేసింది. దేవునికి స్తోత్రం. బలం ఇవ్వటం ద్వారా తన పగను తీర్చుకోగలిగాడు సంసోను కదా. తిరిగి తండ్రి దగ్గరికి రావటం వల్ల కుమారుడు పందిపొట్టు తినే స్థితి నుంచి కొవ్విన వాటితో విందు చేసే స్థితికి వచ్చాడు. కుమారత్వం మరల తిరిగి వచ్చింది, ఉంగరము తొడగబడింది. సమాధానము లేని స్థితిలో ఉన్నటువంటి వ్యక్తికి ఏమా సమాధానపు జోడు తొడగబడింది, ప్రశస్త వస్త్రాలు ధరింపచేయబడ్డాయి, పోయిన రక్షణ మళ్ళా తెచ్చుకోగలిగాడు.
దేవుడు అలా మార్చునుగాక, అలా బుద్ధిని దయచేయునుగాక. దేవుడు చేస్తాడు. అలా ఎవరున్నా సరే, మనలో ఎవరున్నా సరే, మన కుటుంబాల్లో ఎవరున్నా సరే దేవుడు వారిని దర్శించునుగాక. ఈ రాత్రి వారిని మరి సరైన మార్గంలోకి నడిపించునుగాక. వారు పోగొట్టుకున్న స్థితిని మరలా పొందుకుంటానికి దేవుడు కృప చూపునుగాక. దావీదు ఎంత గొప్ప భక్తుడు, దేవుణ్ణి ఎంతగా స్తుతించేవాడు, ఎంతగా ప్రార్థించేవాడు, ఎంతగా ఉపకారములను మర్చిపోకుండా ఉండేవాడు. అతడు పాపము చేశాడు, పాపము చేశాడు. పాపం వల్ల ఏం జరిగింది దావీదు జీవితంలో? యుద్ధాలు వచ్చింది, చనిపోయాడు. చెప్పండి, చెప్పండి ఇంకా. చెప్పరా, చెప్పమ్మా. రక్షణ ఆనందాన్ని కోల్పోయాడు. మీరు అక్కడికి ఎందుకు వెళ్ళారు? 51వ కీర్తన 12వ వచనం.
నేను పాపములో పుట్టినవాడను, పాపములోనే నా తల్లి గర్భమును ధరించి.
అది నువ్వు అది కాదమ్మా.
నేను
రక్షణానందము నాకు మరలా పుట్టించు అంటే ఏమైంది? రక్షణానందాన్ని కోల్పోయాడు. పాపము చేయటం వల్ల, దేవుని లక్ష్య పెట్టకపోవటం వల్ల, దేవునికి భయపడకపోవటం వల్ల దావీదు రక్షణానందాన్ని పోగొట్టుకున్నాడు. పశ్చాత్తాపడి, ఆ కీర్తన అదే, బత్షెబ దగ్గరికి వెళ్ళావు అని హెచ్చరిక చేశాడు నాతాను ప్రవక్త వచ్చి. దేవుడు ఆ విధంగా పాపంలో పడిపోయిన వారిని వదిలిపెట్టడు, దేవునికి దూరంగా తిరుగుతున్న వాళ్ళని వదిలిపెట్టడు. తన సరి చేసుకుంటానికి అవకాశం ఇస్తాడు, సమయాన్ని ఇస్తాడు. అప్పటికి ఆమె గర్భవతిగా ఉంది. అప్పుడు పశ్చాత్తాపడి రాశాడు ఈ కీర్తన, నన్ను కడుగయ్యా అని పశ్చాత్తాపడ్డాడు. నన్ను కడుగు, నన్ను క్షమించు అని, నా రక్షణ ఆనందాన్ని నాకు దయచేయి, పరిశుద్ధాత్మను తొలగించొద్దు. ఇదిగో పాపము చేయటం వల్ల, దేవునికి అవిధేయులు అవ్వటం వల్ల ఇలాంటివి జరుగుతాయి. అయితే దావీదు పశ్చాత్తాపడటం వల్ల మళ్ళీ వాటన్నిటినీ పొందుకోగలిగాడు, రక్షణాన్ని తెచ్చుకోగలిగాడు, తిరిగి రాజ్యాన్ని పొందుకోగలిగాడు. దేవునికి స్తోత్రం కదా.
కాబట్టి మన జీవితంలో ఉన్న పొరపాటులను సరిచేసుకుందాం. దేవుడు అట్టి సమయాన్ని, అట్టి భాగ్యాన్ని, అట్టి ధన్యతను మనలో అందరికి దయచేయును గాక. దేవుడిస్తాడు. షిలోహు మందిరం చాలా మహిమ కలిగిన మందిరం, దేవుని ప్రత్యక్షత కలిగిన మందిరం. అక్కడే అన్న గర్భవతిగా అయింది, సమూయేలు లాంటి గొప్ప ప్రవక్తని కనగలిగింది. ఆ షిలోహు మందిరములో దేవుని మహిమ పోయింది, దేవుని ప్రభావం పోయింది, దేవుని ప్రత్యక్షత ఆగిపోయింది. ఒప్ని ఫినెహాసులు వారు దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారు, యెహోవాను ఎరగని వారుగా ఉన్నారు. తండ్రి అయిన ఏలీ కూడా వృద్ధుడవటం వల్ల దేవుని యొక్క పరిచర్యలో దీపము ఆరిపోకుండా చేయలేకపోతా ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో అన్న తన కుమారుని సమూయేలుని మందిరంలో ప్రతిష్ఠించింది. సమూయేలు దగ్గర ఉంటున్నాడు కదా. అప్పటి నుంచి మరల 3వ అధ్యాయం మొదటి వచనం,
యెహోవాకు
ప్రత్యక్షత అరుదైపోయింది.
ప్రత్యక్షముగా
ఆ తర్వాత 21వ వచనం,
షిలోహు యెహోవా మరలా దర్శించి.
మరలా దేవుడు దర్శించాడు. దేవునికి స్తోత్రం కదా. నిజంగా కొన్ని సందర్భాల్లో మందిరముల్లో మహిమ పోగొట్టుకున్న సందర్భాలు ఉన్నాయి ఇక్కడ కూడా. అంటే నన్ను గొప్పని కాదు కానీ తక్కిలపాడు మమ్మల్ని మార్చినప్పుడు దాదాపుగా ఇక్కడికి 7 పాస్టర్లు దాకా వచ్చారు. మొదటిగా కాంతారావు గారు వచ్చారు. కృష్ణ గారు చెబుతారు, గేటు కూడా తెలిసిన సందర్భాలు లేవు పాస్టర్ గారు, పట్టించుకున్న వాళ్ళు లేరు, వచ్చిన వాళ్ళు లేరు అని ముందున్న మన చర్చి ముందున్న కృష్ణ గారు చెబుతారు. తర్వాత ఆయన వచ్చాడు, అయ్యా ఇక పేర్లు ఎందుకులే కానీ ఆయన వచ్చాడు ఎట్ట చేశాడు, ఈయన వచ్చి అట్ట చేశాడు. రాను రాను సంఘము సన్నగిల్లిపోయింది, ఉన్న 10 మంది కూడా పోతారని మరలా నన్ను తీసుకొచ్చాడు పడేశారు కదా. మరలా దేవుని ప్రత్యక్షతలు కలిగినాయి, దేవుని మహిమ వచ్చింది కదా. ఆ వంటది కదా ఈ కాబోదు పుడితే దేవుని ప్రభావం పోయింది. మందసము లేకపోతే, దేవుని సన్నిధి మందిరంలో లేకపోతే ఉట్టి గోడలే కానీ ఏమి లేదు. అభిషేకించబడ దైవజనుంటేనే ప్రత్యక్షతలు. మరలా దేవుని ప్రత్యక్షత వచ్చింది. దేవుడు అంటాడు, ఆ మందిరము కన్నా ఇప్పుడు ఈ మందిరాన్ని నేను మహిమతో నింపుతాను అని హగ్గయి ప్రవక్తతో చెప్పిన మాట మనకు తెలుసు. అవునమ్మా.
కాబట్టి దేవుడు ఈ మహిమ మందిరమును మహిమతో నింపునుగాక. మహిమ కలిగిన కార్యాలు మన సంఘాల్లో జరిగించునుగాక. మరలా మరలా దేవుని ప్రత్యక్షత మనం అనుభవించుదుముగాక. మరలా బుద్ధి లేని వారికి దేవుడు మరలా బుద్ధిని దయచేయునుగాక. పడిపోయిన వారిని మరి తిరిగి లేవనెత్తునుగాక. పాపములో ఉన్న వారికి పశ్చాత్తాపం కలిగించి వారిని క్షమించి మరలా రక్షణానందాన్ని దయచేయునుగాక. యోబు గారు ఆస్తి కోల్పోతే మరలా దేవుడు తిరిగి ఇచ్చినట్టుగా, రెండింతలు ఇచ్చినట్టుగా ఆస్తిని మరలా సమృద్ధిగా దేవుడు దయచేయునుగాక. దేవుడి మాటలు ఆశీర్వదించి కుటుంబాన్ని దీవించునుగాక. వచ్చిన అందరిని ఆశీర్వదించునుగాక.
నన్ను.